Hyderabad Manikonda ప్రాంతంలో మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా, చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే శ్రీ ప్రకాష్ గౌడ్ ప్రత్యేక అతిథులుగా హాజరై పలు కీలక అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవం. Manikonda పురపాలక సంఘం పరిధిలో నిర్మించిన నూతన మున్సిపల్ కార్యాలయ భవనాన్ని మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ నూతన భవనం ద్వారా ప్రజలకు మెరుగైన మున్సిపల్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, Manikonda పట్టణాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడమే తమ ప్రభుత్వం ధ్యేయమని, మౌలిక వసతుల కల్పనకు నిధుల కొరత లేదని స్పష్టం చేశారు.
ప్రకాష్ గౌడ్ ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా నిధులు తీసుకురానికే కష్టపడి పనిచేసే ఎమ్మెల్యే గారు ఉన్నారు. దానికి తోడుగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు. మరి మేమంతా కూడా వారికి సహకరించి.
పనిచేస్తా ఉన్న మిత్రులు ఉంటారు, మా అక్కలు కూడా పని చేసుకుంటూ ఇక్కడ ఉంటారు. వీటి అన్నిటికీ కూడా సంబంధించి వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వారి సమస్య పరిష్కారం చేయడానికి వచ్చినప్పుడు మరి మీ కార్యాలయానికి వచ్చే వీలు సంకల్పన చేయాలి. కార్యాలయానికి వచ్చినప్పుడు ఆ పరిసరాల ప్రాంతం కూడా స్వచ్ఛగా ఉండాలి. ఇంతపూర్వకం మున్సిపల్ అంటే మున్సిపల్ ఆఫీస్ పోవాలంటే భయంగా ఉంటుంటాయి కొంతమంది. ఈరోజు ఈ కార్యాలయం కూడా మరి అన్ని అంగుళాలతో నిర్మాణం చేయాలని పద్దెనిమిది కోట్ల రూపాయల పైచిలుకు రూపాయలతో నిర్మాణం చేస్తూ ఉంటే విశాలమైన కార్యాలయం మరి ప్రజానికానికి ఉపయోగపడేది, ఓన్లీ ఉద్యోగస్తులకే కాదు. ఈరోజు సామాన్య ప్రజానికానికి వచ్చినప్పుడు మరి వారికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే కార్యక్రమ భాగంలో వచ్చి కూర్చొని కార్యాలయానికి సిబ్బందికి సంబంధించి మేము మా కార్యాలయానికి వచ్చాము అనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ఆత్మవిశ్వాసం కలిగించే ఒక స్థలాన్ని ఏర్పాటు చేసిన తరుణంలో వారికి హృదయపూర్వకంగా మా ప్రకాష్ గౌడ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.